లక్షణం గురించి చెప్తున్నా. మంచి విశ్వాసి యొక్క ఆరవ గుణం, ఆరవ గుణం ఏంటది అంటే సెల్ఫ్ కంట్రోలింగ్. అంటే నిన్ను నీవే క్రమపరచుకోవటం, నిన్ను నీవే కంట్రోల్ చేసుకోవటం, అదుపు చేసుకోవటం. నిగ్రహ స్వభావం అంటారు తెలుగులో, నిగ్రహ స్వభావం. ఇది గుణం, ఇది మంచి గుణం, లక్షణం, క్వాలిటీ. ఇది సంఘంలో బాప్తిసం పొంది విశ్వాసిగా సాగుతున్న వారిలో ఈ గుణం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉంటే మంచి విశ్వాసులు అవుతారు. ఏంటా గుణము? నిగ్రహ స్వభావము. ఒక చిన్న విషయం చెప్తే మీకు అర్థమైపోద్ది. చిన్న ఉదాహరణ చెప్తే చాలు, విషయం చక్కగా తేలిపోతుంది. ఈ తోట చెట్ల ఫలాలలో దేనిని మీరు తినకూడదని పెద్ద ఆయన చెప్పాడా? దేవుడు చెప్పాడా అని అడిగాడు వాడు. ఆదికాండం మూడో అధ్యాయం. ఈ తోట చెట్ల ఫలాలలో దేనినైనను తినవద్దని నీకు దేవుడు చెప్పాడా అని అడిగాడు. అంతేనండి. తప్ప అలా అడగటం, అలా అడగటం తప్ప? మీ పాస్టర్ గారు ఈ రూల్ పెట్టాడా అని అడగటం తప్ప? తప్పేం కాదు కదా.
అని వాడు అడిగాడు అంతే. ఇక స్టార్ట్ చేసిందండి. వాడు అడిగింది చిన్నదే, ఈమె చెప్పింది మాత్రం చాలా పెద్దది. బాబా బాబా పలానా చెట్టు అడ్రస్ సహా చెప్పింది వాడికి. అడ్రస్ అడిగాడు వాడు. స్త్రీ స్వభావం కొంచెం కీతే చాలు ఆగరుగా. అడ్రస్తో సహా అంతా చెప్పింది. ఆవిడ ఎవరావిడ? హవమ్మ. మొత్తం పూస గుచ్చినట్టు చెప్పేసింది. తింటే చచ్చిపోతామని చెప్పాడు. అవన్నీ అడగలేదు కదా వాడు. నిన్ను అడిగింది ఒకటి, నువ్వు చెప్పాల్సింది ఒకటి. ఎందుకు పది చెప్పావు? ఎందుకు? ఒకటి అడిగితే ఒకటే చెప్పు, రెండు అడిగాడా రెండు చెప్పు. కానీ వాడు ఎన్ని అడిగాడు? ఒకటి అడిగాడు, ఏమో పది చెప్పేసింది. అప్పుడు వాడేమంటున్నాడు? అసలు అది తింటేనే లైఫ్, అది తింటేనే బ్రతుకు, లేకపోతే లేదు. అది తినకపోతే బ్రతుకే వేస్ట్ అసలు.